హలో అండి, ఈసారి కందకూర ఈ విధంగా ట్రై చేయండి. కంద మసాలా కూర ఎట్లా అంటారు దీన్ని. అది ఏంటంటే కంద ముందు పసుపు ఉప్పు వేసిన నీళ్ళల్లో చెక్కు తీసి కాసేపు ముక్కలు కోసి ఉంచేసేయండి. ఆ తర్వాత దాన్ని తీసి కళాయిలో కూరకు సరిపడినంత నూనె వేసి ఆ నూనెలో ఈ కంద ముక్కలు వేసి వేయించండి. కొంచెం బాగా వేగితేనే బాగుంటుంది, అప్పుడు జిగురంతా పోతుందన్నమాట. తీసి పళ్ళెంలో పెట్టుకోండి. మళ్ళీ అదే నూనెలో పచ్చిమిర్చి వేయండి, వేగనివ్వండి. పచ్చిమిర్చి ఎప్పుడు ముందుగానే వేపండి. తర్వాత కొంచెం పసుపు వేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేయించి అందులోనే ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి తర్వాత తరిగిన కొత్తిమీర, కోసి చిన్న ముక్కలుగా కోసిన టమాటా ముక్కలు కూడా వేసేసి కొంచెం మెత్తబడే వరకు మగ్గనివ్వండి. గుజ్జులాగా కూర ఎప్పుడైతే మగ్గిందో ఆ తర్వాత మీరు ముందుగానే వేయించుకున్న కంద ముక్కలు కూడా వేసి కారం కూడా వేసి కొంచెం సేపు వేగనివ్వండి. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కూర అంతా కొద్దిగా మెత్తబడి బాగున్నట్టు అనిపిస్తుంది చక్కగా, మీకు చూస్తే తెలుస్తుంది వండితే. అప్పుడు నీళ్ళు పోసి ఇంకొంచెం సేపు ఉడకబెట్టి మూత పెట్టి ఉడకబెట్టండి.